ఈరోజు సత్యసాయి జిల్లాలో పెనుగొండ నియోజకవర్గంలో కియా పరిశ్రమ దగ్గర భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. రా కదలిరా అనే ప్రోగ్రాంలో దాదాపుగా ఇరవై నాలుగు పార్లమెంట్లో పూర్తి చేసుకున్న చంద్రబాబు నాయుడు లాస్ట్ ముగింపు సభగా పెనుగొండ నియోజకవర్గంలో జరుగుతుంది. దీనికి కూడా చాలామంది కుల సంఘాలు అయితేనేమి, పార్టీ కార్యకర్తలు అయితేనేమి, పార్టీ నాయకులు అయితేనేమి తండోప తండోపాలుగా వచ్చి ఈ సభను సక్సెస్ చేయాలని చెప్పి మొదటిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత ఈ దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ కరవు కరువు జిల్లాని అద్మాన పరిస్థితిలోకి తీసిపోయినాడు. ఆనాడు నారా చంద్రబాబు నాయుడు ఇదే కరువు జిల్లాకు దాదాపుగా అనేకమైన ప్రాజెక్టులు కట్టి అనేకమైన వాటరు ఇరిగేషన్ ద్వారా గుండా, సబ్సిడీల ద్వారా గుండా అనేకమైన డబ్బులు ఖర్చు పెట్టి నీళ్లు తీసుకొచ్చినాడు ఈ గొల్లపల్లి రిజర్వాయర్కి. దాని ద్వారా గుండా కియా పరిశ్రమ వచ్చింది. ఎంతోమంది నిరుద్యోగులు ఉద్యోగాలు వచ్చినాయి. పరోక్షంగా అయినా డైరెక్ట్గా కూడా చాలామందికి ఉపాధి కలిగించడం కూడా జరిగింది. ఎప్పుడైతే ఈ వైసీపీ వచ్చిందో అప్పటి నుంచి ఒక్క ఉద్యోగం కూడా నిరుద్యోగులకు ఇయ్యలేని పరిస్థితి. ఒకటే ఆలోచించుకోవాలా, రాబో కాయాల కాలానికి కూడా నారా చంద్రబాబు నాయుడు మనకు అవసరము. నారా చంద్రబాబు నాయుడు సీఎం కావాలా. నారా చంద్రబాబు నాయుడు వస్తేనే ప్రతి పరిశ్రమలకు, ప్రతి నిరుద్యోగులకు, ప్రతి ఒక్క సంక్షేమం కూడా బీసీ వాళ్ళకు కూడా మేలు జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరొక్కసారి చెప్తున్నాను, కార్యకర్తలు పుట్టపర్తి నియోజకవర్గం, సత్యసాయి జిల్లా, అనంతపురం ఉమ్మడి జిల్లాలో నుంచి కూడా అనేక మంది వచ్చి కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేయాలని కోరుకుంటున్నాను.